హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? చక్కగా బెండకాయలన్నీ కడిగి ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని ముక్కలుగా, పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఈ రెసిపీకి. నేను చూపిస్తా చూడండి, ఆ సైజులో కట్ చేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. చక్కగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా కొంచెం ఆయిల్ మాత్రం ఒక 3 స్పూన్లంతా పడుతుందండి. ఒక పావు కేజీ బెండకాయకి 3 స్పూన్లంతా పడుతుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా వేసేసుకొని పసుపు వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. చిన్న మంట పైన అవి మగ్గేలోపు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర, వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ, అదే వెల్లిగడ్డ అంటే వెల్లుల్లిపాయలండి, అవి కూడా వేసేసుకొని కర్రీకి సరిపడా ఉప్పు, కర్రీకి సరిపడా కారం కూడా ఇందులోనే వేసేసుకొని, ఇది కర్రీకి మసాలా అంటారండి, దీన్ని అలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలు కొంచెం ఒక 60% అలా మగ్గగానే చూసారా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా అంతా అందులో వేసి చక్కగా కలిపి మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇందులో కొంచెము ధనియాల పొడి కూడా నేను యాడ్ చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ధనియాల పొడి కూడా యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ అట్లా కొంచెము మగ్గితే సరిపోతుందండి, అంతే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. రైస్లోకి చాలా ఎమ్మిగా ఉంటుందండి కర్రీ మాత్రము. కరివేపాకు కూడా వేయాలి కానీ ఎందుకో చెట్టు కరివేపాకు అంత బాగాలేదండి, అందుకనే వేయలేదు. కరివేపాకు ఉంటే కనుక మీ దగ్గర వేసేసుకోండి. చక్కగా దింపే ముందు కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా రైస్లోకి పెట్టుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.